మేడం ఒకటి ఇవ్వండి మేడం. ఓ మేడం ఒకటి ఇయ్యి మేడం, ప్లీజ్ మేడం ఒకటి ఇవ్వండి మేడం, ప్లీజ్ మేడం. తిరిగి తిరిగి అలసిపోతున్నాను రోజు. ఒకటి ఇవ్వండి మేడం, పోలింగ్కి ఒకటి ఇవ్వండి ప్లీజ్ మేడం.
కార్డు ఒకటి ఇవ్వండి.
ఒకటి ఇవ్వండి.
నేను.
మీరు లైన్లో నుంచున్న వాళ్ళకి 3 4 ఇచ్చేస్తారు. లైన్లో నుంచున్న వాళ్ళు ఒక మనిషి నుంచి 4 5 తీసుకున్నారు, ఒకటి ఇవ్వాలి మేడం. ఒకటి ఇవ్వండి మేడం. ఓ మేడం ఒకటి ఇయ్యి మేడం, ప్లీజ్ మేడం ఒకటి ఇవ్వండి మేడం, ప్లీజ్ మేడం. తిరిగి తిరిగి అలసిపోతున్నాను రోజు. ఒకటి ఇవ్వండి మేడం, పోలింగ్కి ఒకటి ఇవ్వండి ప్లీజ్ మేడం.
కార్డు ఒకటి ఇవ్వండి.
ఒకటి ఇవ్వండి.
నేను.
మీరు లైన్లో నుంచున్న వాళ్ళకి 3 4 ఇచ్చేస్తారు. లైన్లో నుంచున్న వాళ్ళు ఒక మనిషి నుంచి 4 5 తీసుకున్నారు, ఒకటి ఇవ్వాలి మీరు అప్పుడు. మేడం ఒకటి ఇవ్వండి మేడం. ఓ మేడం ఒకటి ఇయ్యి మేడం, ప్లీజ్ మేడం ఒకటి ఇవ్వండి మేడం, ప్లీజ్ మేడం. తిరిగి తిరిగి అలసిపోతున్నాను రోజు. ఒకటి ఇవ్వండి మేడం, పోలింగ్కి ఒకటి ఇవ్వండి ప్లీజ్ మేడం.
కార్డు ఒకటి ఇవ్వండి.
ఒకటి ఇవ్వండి.
నేను.
మీరు లైన్లో నుంచున్న వాళ్ళకి 3 4 ఇచ్చేస్తారు. లైన్లో నుంచున్న వాళ్ళు ఒక మనిషి నుంచి 4 5 తీసుకున్నారు, ఒకటి ఇవ్వాలి మీరు అప్పుడు.